శ్రీ మారెమ్మ తల్లి ఆశీస్సులతో ARKR బుల్స్ అవులూరి రామకృష్ణారెడ్డి గారు, ఆలంకన్పల్లి గ్రామం, కడప రూరల్, వైఎస్ఆర్ కడప జిల్లా అండి జత యొక్క చిరునామా. తదుపరి జత సిద్ధంగా రావాలి. నా, స్వామి, స్వామి, అన్నాడు. మార్చాలి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 200 అడుగుల దూరాన్ని 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 2 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. శ్రీ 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 దిగంబర అవధూత కొండయ్య స్వామి ఆశీస్సులతో 44వ జన్మదిన వేడుకల శుభ సందర్భంగా కనీ విని ఎరుగని రీతిలో భారీగా అఖిల భారత ఒంగోలు జాతి బలపరిష పోటీలు నాలుగు సైజులకు ఏర్పాటు చేయడం జరిగింది 4 రోజుల పాటు. అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి 50 మంది రైతు సోదరులకు, భక్తాదులందరికీ కూడా దాదాపుగా కోటి రూపాయలు వెచ్చించి భారీ అన్నదాన కార్యక్రమం యొక్క రైతు సంబరాలు భారీగా నిర్వహించడం జరిగింది. ఆ యొక్క కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ సహకరించడం జరిగింది. సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదములు తెలియజేస్తున్నామండి. రెండవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 400 అడుగుల దూరాన్ని 1 నిమిషం 39 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా 14 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ప్రతి ఒక్కరికి కూడా, స్వామివారి భక్తాదులందరికీ కూడా అవధూత కొండయ్య స్వామి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఎల్లవేళలా ఉండాలని, ప్రతి ఒక్కరికి ఉండి ప్రతి ఒక్కరూ సుఖ సంతోషంగా ఉండాలని సభామూలకంగా కోరుకుంటున్నాము. పవిత్రమైన స్థలం అండి. కొండయ్య స్వామి ఆశ్రమం నందు స్వామి దగ్గర అనుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. మూడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 27 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. ఐదవ స్థానానికి 2 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలో 13వ నెంబర్ అయినటువంటి శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పాతకోట తేజస్వరెడ్డి గారు, తిమ్మయ్య కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా కమాండ్ బిల్లల స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్వి ట్రేడర్స్ షేక్ మహమూద్ గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత కూడా సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి.
ఓల్డ్ కేటగిరీ విభాగానికి మొత్తం 14 జతలు పాల్గొన్నాయి. ఆరు పళ్ళ విభాగానికి 13 జతలు, సీనియర్స్ విభాగానికి 11 జతలు, జాక్పాట్ విభాగానికి 5 జతలు పాల్గొనడం జరిగింది ఈ యొక్క సంవత్సరం. లైన్ తెచ్చుకోవాలి. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 800 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 26 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా 7 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పాతకోట తేజేశ్వరరెడ్డి గారు, తిమ్మయ్య కాలనీ, ప్రొద్దుటూరు, వైఎస్ఆర్ కడప జిల్లా కంబైన్ బిల్లలా స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్వి ట్రేడర్ షేక్ మహమూద్ గారి జత బయలుదేరి రావాలి. ఐదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా కూడా 7 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. బయలుదేరావాలండి 13వ నెంబర్ షేక్ మహమూద్ గారు అంటే కమెంట్ పాతకోట తేజస్వరెడ్డి గారు, తిమ్మయ్య కాలనీ వారి జత బయలుదేరావాలా? ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 24 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత ఆరవ రౌండ్లో 19 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. బయలుదేరావాల 13వ నెంబర్ వారు.
ఆలస్యం చేయకూడదు. 13వ జత బయలుదేరావాలండి. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1400 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 18 సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా 16 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. డ్రాలో 13వ నెంబర్ అయినటువంటి శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పాతకోట తేజస్వరెడ్డి గారు, తిమ్మయ్య కాలనీ, ప్రొద్దుటూరు, వైఎస్ఆర్ కడప జిల్లా కంబైన్. బిల్లల స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్వి ట్రేడర్స్ షేక్ మైమున్న గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలండి. కావాలి. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1600 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 22 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి 26 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. కడప జిల్లా పెండ్లిమర్రి మండలం చెర్లోపల్లి గ్రామంలో శ్రీ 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 జగద్గురు సిద్ధగురు స్వామి తిరునాళ్ళ మహోత్సవ శుభ సందర్భంగా రేపు సీనియర్స్ విభాగంచే రైతు సంబరాలు నిర్వహించడం జరిగింది. ఆ యొక్క సీనియర్స్ విభాగానికి మొదటి బహుమతి 60,000 రూపాయలు, రెండో బహుమతి 50,000 రూపాయలు, మూడో బహుమతి 40,000 రూపాయలు, నాలుగో బహుమతి 30,000 రూపాయలు, ఐదో బహుమతి 20,000 రూపాయలు, ఆరో బహుమతి 10,000 రూపాయలుగా ఏర్పాటు చేయడం జరిగింది. సీనియర్స్ పశుపోషక యజమానులు ఆ యొక్క పోటీలలో పాల్గొని ఆ యొక్క పోటీలను జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 21 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి 31 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్నటువంటి పామిరెడ్డి వెంకట మోహిత్ రెడ్డి గారి జత కన్నా ఈ జత 10వ రౌండ్ లో 36 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. డ్రాలో 13వ నెంబర్ శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పాతకోట తేజస్వరెడ్డి గారు, తిమ్మయ్య కాలనీ, ప్రొద్దుటూరు, వైఎస్ఆర్ కడప జిల్లా కమై బిల్లల స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్వి ట్రేడర్స్ షేక్ మైమున్నా గారు, మల్యాల గ్రామ, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత రెడీగా ఉండాలండి. 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2200 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా 48 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
13వ జతగా మన ముందుకు ప్రదర్శనకు రావాల్సిన వారు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పాతకోట తేజేశ్వరరెడ్డి గారు, తిమ్మయ్య కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా అండ్ కంబైన్డ్ జిలాల్ స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్వి ట్రేడర్స్ షేక్ మైమున్నా గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారు రావాలన్నా సిద్ధంగా మీరు రావాలి.